హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏమిటని చూస్తున్నారా? ఇది కరక్కాయ అండి. పిల్లల నుంచి పెద్దల దాకా ఎన్నో ఔషధ గుణాలు ఉన్న ఈ కరక్కాయ యూజ్ చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. తల్లి ఎలా అయితే పిల్లల్ని కాపాడుతుందో అలానే పిల్లల్ని సంజీవనిలా కాపాడే ఔషధం ఇది.
ఇప్పుడు పుట్టిన పిల్లల కానించి పెద్దవాళ్ళ దాకా అందరిని ఇబ్బంది పెట్టే విషయం ఏంటంటే జలుబు, దగ్గు, కఫం పట్టడము, మోషన్ సరిగ్గా అవ్వక పిల్లలు బాధపడడము, అలాంటి అన్ని సమస్యలకి ఒక్క కరక్కాయ పరిష్కారం చూపిస్తుంది.
ఒకటి లేదా రెండు కరక్కాయలను తీసుకొని నైట్ మీరు పడుకునే ముందు నానబెట్టండి. మార్నింగ్ లేచాక ఆ కరక్కాయని బాగా చితగ్గొట్టి మధ్యలో ఉన్న పిక్క తీసేసి ఆ వాటర్ బాగా మరగబెట్టండి.
ఈ
వాటర్ని బాగా చంటి పిల్లలు అయితే ఓన్లీ వన్ స్పూన్, కొంచెం పెద్దవాళ్ళు ఒక టెన్ మంత్స్ అలా అయితే టూ స్పూన్స్ అలా పట్టుకుంటూ ఉంటే వాళ్ళకి క్రమం తప్పకుండా వాళ్ళకున్న జలుబు, దగ్గు సమస్య, అలాగే చాలామందికి మలబద్ధకం సమస్య కూడా ఉంటుంది, ఈ ప్రాబ్లం కూడా తీరుతుంది. ఇవి మార్నింగ్ పడగడుపునే ఇవ్వాలి పిల్లలకి. ఒక వన్ ఇయర్ పిల్లలకి అయితే మనం టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్లో వన్ ఫోర్త్ తీసుకొని ఇవ్వచ్చు. ఇవి కొంచెం వగరుగా ఉంటాయి కాబట్టి పిల్లలు తాగడానికి ఇష్టపడకపోతే నేను ఇలా మా తనికి పాల బాటిల్లో కొంచెం పాలల్లో మిక్స్ చేసి ఇస్తున్నాను. వీడు టెన్త్ మంత్లో ఉన్నప్పుడు బాగా జలుబు చేయడం, అలాగే ఫ్లెమ్ ఎక్కువగా ఉండడం వల్ల నైట్ పడుకోవడానికి చాలా ఇబ్బంది పడేవాడు. ఆ టైం నుంచే కరక్కాయ వాడడం స్టార్ట్ చేశాను.
అప్పటి
ఖచ్చితంగా వారానికి ఒక వన్ టూ టైమ్స్ అన్నా ఈ కరక్కాయ వాడి డైట్లో ఉండేలా చూస్తాను. దీనివల్ల పిల్లలలో ఇమ్యూనిటీ పెరుగుతుంది, యాక్టివ్గా ఉంటారు.
చాలా.
జలుబు, దగ్గు, కఫం అనే లాంటి సమస్యలు మన దరికి రావు. అలాగే పిల్లల్లో మోషన్ సరిగ్గా అవ్వకపోవడము, కడుపు నొప్పితో బాధపడుతున్న పిల్లలకి కూడా ఈ కరక్కాయ ఇస్తూ ఉండడం వల్ల వాళ్ళకున్న ప్రాబ్లం క్లియర్ అవుతుంది. ఈ ఎండాకాలంలో శరీరానికి చలువ కూడా చేస్తుంది, బాడీలో ఉన్న హీట్ని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడే ఈ రీల్ని సేవ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you for watching.